ఈ గుంపులో పెట్టండి టాబ్లెట్స్. అందరు బీపీ లేవు, ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు, వాళ్ళ ఇద్దరు వరకు అటు పంపుతుంది అమ్మ. ఆ టాబ్లెట్స్ ఏం చేయాలంటే తీసుకుపోయి ఒక టేబుల్ ఏంటి సైడ్ పెడితే.
మరి ఆరోగ్య విషయాల పట్ల శ్రద్ధ వహించి మరి మీరందరూ ఆరోగ్యంగా ఉంటేనే జగిత్యాల ప్రాంతం ఆరోగ్యంగా ఉంటుందని ఒక చక్కటి ఆలోచనతోటి గౌరవ కమిషనర్ గారు, గౌరవ చైర్మన్ గారు ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరందరూ వినియోగించుకోవాలని కోరుతూ ముందుగా డాక్టర్ జయపాల్ రెడ్డి గారిని మరి ఈ యొక్క వైద్య శిబిరం గురించి, ఆరోగ్యం పట్ల మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే మా పారిశుద్ధ్య సిబ్బందికి వచ్చేటువంటి సీజనల్ డిసీజుల్లో ఏ విధంగా తనకు తాను స్వీయ రక్షణ పొందాలి అనేది వారిని తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
Good morning to all. ఈ రోజు ఈ స్వచ్ఛత హి సేవ ప్రోగ్రాం కింద ఇక్కడ ఇచ్చేసిన స్టేజ్ పైన ఉన్న డిగ్నిటరీస్కి మరియు పారిశుద్ధ కార్మికులందరికీ మరియు మున్సిపల్ సిబ్బందికి అందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు ఈ వైద్య శిబిరం కమిషనర్ గారు నిన్న అడిగిన, చైర్మన్ గారు కూడా అడగడం జరిగింది. మా పారిశుద్ధ కార్మికులకి వైద్య శిబిరంను ముఖ్యంగా వీరికి ఈరోజు ఇక్కడ డాక్టర్లు మరియు మా సిబ్బంది, ఆశాస్, ఏఎన్ఎంస్, ల్యాబ్ టెక్నీషియన్స్ అందరు రావడం. ఇప్పుడు సిబ్బంది కార్మికులు చాలా వరకు కష్టపడుతుంటారు. ఇంతకుముందు సార్ చెప్పినట్టు ఏం ఆశించకుండానే కొంతమంది కృతజ్ఞతలు తెలుస్తాయి, తెలియజేస్తారు, తెలియజేయరు. అయినా కానీ మీ పని మీరు చేసుకుంటూ పోతున్నారు. మీ స్వచ్ఛంగా ఉండడానికి, సిటీ క్లీన్గా ఉండడానికి మీ యొక్క కృషి చాలా మంచిది. అది మీ అందరినీ అప్రిషియేట్ చేస్తూ కొన్ని జాగ్రత్తలు, ముఖ్యంగా ఈ సీజనల్ డిసీజ్ ఇప్పుడు అందరికీ తెలుసు, దోమల కాటు వల్ల మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా ఇవి చాలా ప్రబలుతున్నాయి. సో మీరు అన్నీ క్లీన్ చేయడం, డ్రైనేజీలు కానీ రోడ్స్ కానీ క్లీన్ చేస్తున్నారు కనుక దానివల్ల 70% డిసీజ్ చెప్పక నక్కర్లేదు, తగ్గిపోతున్నాయి, మెయిన్గా డ్రైనేజెస్ కానీ ఇవి క్లీన్ చేయడం వల్ల. సో మీరు కూడా ఇవి జాగ్రత్తలు ఏంటంటే క్లీన్ చేస్తుంటారు అన్నీ కనుక కొంచెం మాస్క్ వాడడం, ఎందుకంటే వింటర్లో ఇప్పుడు వస్తుంది సీజన్, అలర్జీస్, తర్వాత లంగ్ ప్రాబ్లమ్ చాలా పెరుగుతుంటాయి ఆస్తమా ఉన్నవారు కానీ. కనుక మీరు అందరూ తప్పనిసరిగా మాస్క్ ఒకటి పెట్టుకుంటే మంచిది. తర్వాత రెండోది, ఆల్రెడీ డయాగ్నోస్ మీ దగ్గర ఉన్న హైపర్ టెన్షన్ కానీ డయాబెటీస్ డయాగ్నోస్ ఉన్నవారు క్రమం తప్పకుండా పరీక్షలు నిర్వహించుకోవాలి. మనకు సివిల్ హాస్పిటల్ దగ్గరనే ఉంది, 3 అర్బన్ హెల్త్ సెంటర్స్ కూడా ఉన్నాయి. అందరికీ నెల నెలసరి పరీక్షలు నిర్వహించి వారికి కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది, డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్ కానీ ఎనీ డిసీజెస్. సో మీరు ఈ కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ, తర్వాత కొంతమంది సిబ్బంది ఆల్కహాలిక్, స్మోకింగ్ అలవాట్లు ఉన్నవారు కూడా క్విట్ చేయవలెను. దానివల్ల మనకి గుండె వ్యాధులు కానీ ఇవి రావడం జరుగుతుంది. సో ఈ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఈరోజు శిబిరాన్ని వినియోగించుకోవాలని ఈ అవకాశం.
10 ఇయర్స్ ఉండి ఉంటే వాళ్ళ టోటల్ ఫ్యామిలీ మా దగ్గర నుండి పెన్షన్, పిఎఫ్, ఇన్సూరెన్స్ అన్నిటికీ ఉంటుంది. కాకపోతే మీరు చక్కగా ఎవ్రీ మంత్ కాంట్రిబ్యూషన్ కట్టాలి. ప్రతి అవుట్సోర్సింగ్ మామూలుగా మనం మీరేమో ఈ టైంలో అప్డేషన్ చేయరు. కాబట్టి ఇప్పుడే మీకు ఇటువంటి క్యాంప్స్ ఎవరు చేపియరు. మీ మేనేజ్మెంట్ వారు చేశారు కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకొని అప్డేట్ చేసుకోండి. ఇప్పుడు ఒక్క 0.2% వాళ్ళే చేసుకుంటలేరు, ఎందుకంటే వాళ్ళది మ్యాక్సిమం.
ముఖ్య అతిథిగా మరియు చైర్పర్సన్గా వ్యవహరిస్తున్నటువంటి మున్సిపల్ చైర్పర్సన్ మరియు మనకి ఈ పిఎఫ్ మరియు ఈఎస్ఐల మీద అవగాహన కల్పించడానికి వచ్చిన తను ఎంతో రిస్క్ తీసుకొని వరంగల్లో తనకి మీటింగ్ ఉన్నప్పటికీ కూడా తను తన సోదరులతోని ఇక్కడికి వచ్చినటువంటి కమిషనర్ తానే సార్ గారికి, అదేవిధంగా డిఎంఎన్హెచ్ఓ గారు నిన్న సాయంత్రమే మాకు అదేంటిది వీడియో కాన్ఫరెన్స్లో ప్రతి ఒక్కరు కూడా కార్మికులకి మెడికల్ క్యాంప్ పెట్టండి, వాళ్ళ హక్కులు వాళ్ళకి వచ్చేటువంటి ఏమేమి బెనిఫిట్స్ వస్తాయో వాళ్ళకు అవగాహన కల్పించమని మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వగానే నేను ఇమ్మీడియట్గా జైపాల్ రెడ్డి సార్కి ఫోన్ చేయడం జరిగింది. తాను కూడా తన సిబ్బందితోని మీ యొక్క ఆరోగ్యాన్ని చూడడానికి వచ్చినటువంటి జైపాల్ రెడ్డి సార్ గారికి, లీడ్ బ్యాంక్ ఇండియా నుండి వచ్చినటువంటి మహేందర్ సార్ గారికి మరియు గౌరవ కౌన్సిలర్లందరికీ కూడా నాలండి. కార్మికులు మిమ్మల్ని సఫాయి అన్న సలాం అన్న అని ఎందుకంటారు తెలుసా మీకు? తెలుసా?
మీరు ఎంత ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, మీ యొక్క ఆరోగ్యం క్షీణించినప్పటికీ కూడా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడంలో మీరు ఎంతో కష్టపడుతున్నారు. ప్రతి క్షణం మీరు తింటారో తినరో 4 గంటలకే లేస్తారు, 5 గంటల వరకు అక్కడ డ్యూటీకి వస్తారు. అప్పటికి మీ కాళ్ళు చేతులు ఎటు వంగిపోయినా కూడా మీరు వాటిని లెక్క చేయకుండా ప్రజల కోసము మీ ప్రాణాలను అడ్డుపెడుతున్నారు. అందుకోసమే సఫాయి అన్న సలాం అన్న అని ఇవాళ గవర్నమెంట్ మీకు సలాం కొడుతుంది. గవర్నమెంటే కాదు, ప్రతి ప్రజలు కూడా, మేమందరం కూడా మీకు సలాం కొట్టడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడంలో మీరు ఎంతైతే కష్టపడుతున్నారో మీ యొక్క ఆరోగ్యాన్ని, మీకు వచ్చేటువంటి హక్కులను కూడా మీరు సాధించుకోవడానికి కూడా అదే విధంగా వర్క్ చేయాలి. మీరు ఆరోగ్యంగా ఉండాలంటే ఇంతకుముందు మన జైపాల్ రెడ్డి సార్ చెప్పినట్టు డిఎంఎన్హెచ్ఓ గారు ఏం చెప్పారు, ఆరోగ్యవంతమైన
హెల్త్ క్యాంప్ వైద్య శిబిరం నిర్మించడం జరిగింది. అలాగే ఈఎస్ఐ పిఎఫ్కి అవగాహన కూడా ఈరోజు అవగాహన సదస్సు కూడా కల్పించడం జరిగింది. కాబట్టి మరి ఈ కార్యక్రమంలో ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులు కమిషనర్ గారికి, అలాగే తానయ్య గారికి, మోహన్ రెడ్డి గారికి, వెంకటేశ్వర్లు గారికి, ఇక్కడికి విచ్చేసిన అలాగే కౌన్సిలర్స్కి, జయశ్రీ గారికి, నవీన్ గారికి, సాగర్ గారికి, ఇంకా మా శ్రీనివాస్ గారికి, మెప్మా శ్రీనివాస్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసిన మా మెప్మా సిబ్బందికి, మిగతా మా కార్మికులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మీ అందరికీ ఇంతసేపు మాట్లాడిరంటే మీ అందరూ ఇది మీ నిద్రపోయే టైం అనుకుంటా, ప్రతి ఒక్కరికి నిద్ర వస్తున్నట్టున్నది, అందరికీ ఆకలి కూడా అవుతున్నట్టున్నది. నేను బాగా టైం తీసుకోను, కొంచెం టైం తీసుకుంటా. ఇప్పటికే వీళ్ళందరూ మీకు చెప్పింది మీకు అంత మొత్తం అర్థమయ్యే ఉంటది. అందుకే నేను కూడా లాస్ట్గా కొంచెం చెప్పాలనుకుంటున్నా, మీ అందరికి అర్థమయ్యే భాషలోనే చెప్తా నేను. మీరందరూ వాళ్ళు చెప్పే భాష మీకు అర్థమైందా అర్థం కాలేదా, మీకు వాళ్ళ మనసు తెలిస్తే చాలు, వాళ్ళ భాష అర్థం కాకపోయినా కూడా. కాకపోతే ఏంటంటే మీ అందరికీ ఈఎస్ఐ హాస్పిటల్ ప్రతి కార్మికునికి హక్కు, అది ఈఎస్ఐ హాస్పిటల్ అనేది. మరి మీకు అక్కడ డబ్బులు పే చేస్తున్నారు, మీరు చార్జెస్ తీసుకున్నారని మీరు అంటున్నారు కాబట్టి దాని మీద కమిషనర్ గారికి ఇప్పుడే నేను ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఎందుకు తీసుకుంటారు, కార్మికుల కోసమే కదా హాస్పిటల్, దానికి మీరు డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదని చెప్పేసి ఈ సందర్భంగా నేను కమిషనర్ గారికి చెప్పడం జరుగుతుంది. రేపే వారు వెళ్ళి మరి అక్కడ సందర్శన చేసి మీకోసం మీరు ఇంత సేవ చేస్తున్నారు ఈ సమాజానికి, మీకోసం ఎంత
చెత్తబండి వచ్చిందమ్మా, చెత్తబండి వచ్చింది, మైక్లో రికార్డ్ చేసి పెడుతుంటారమ్మా. నా పొద్దున 6 గంటలు ప్రతిరోజు నేను వింటా సార్.
చెత్తబండి వచ్చిందమ్మా, చెత్తబండి వచ్చింది, మీ ఇంట్లో చెత్త ఏదైతుందో మీరు ఆ బండిలో వేయండి, దాన్ని పచ్చి చెత్త, తడి చెత్త, పొడి చెత్తగా వేరు చేయండి, మాకు సహకరించండి. రికార్డు ప్లే చేస్తుంటారమ్మా అని చెప్పి అంటున్నాను. అవి ఎట్లా మీరు వసూలు చేస్తారు నల్ల బిల్లు పన్నులు? అది కూడా చెప్తారమ్మా. అవి మా మీద భారం వేసేటి కానీ మీరు చేసే సేవ చెప్తున్నాను నేను. అవి ఎట్లా మీకు అవసరం కాబట్టి చేస్తుంటారు మీరు. అవి ప్రతిరోజు ముందు దర్శనం చేసుకునేది ఎవరిదమ్మా అంటే పారిశుద్ధ కార్మికులమ్మా అని చెప్పి అంటున్నాను. నేను ముందే చెప్పి వాళ్ళు పొద్దున వరండాలో కూర్చుంటే నా గతంలో ఏదైతుందో ఈ మోతే ఎస్పీ ఎరకలి వాళ్ళు ఉందిరమ్మా అంటారు. 20 సంవత్సరాల క్రితం ఏదైతుందో వాళ్ళు ఉదయం 6 గంటలు లేస్తేనే ఆ తట్టలు నెత్తిన పెట్టుకుని ఏదైతుందో వాళ్ళు పందులు అవి ఏరుకోవడానికి వరకు పొద్దున మన ఇంటి దగ్గర పోదు, వాళ్ళు కనపడుతుంది. లేకుంటే సగరాల వాళ్ళు కనబడుతుంది అంటారు, సగరాల వాళ్ళు కనబడుతుంది. ఇప్పుడు ప్రతిరోజు పొద్దున్న లేస్తే నాకు దర్శనం అయ్యేది మీ దర్శనం అవుతుందమ్మా అని చెప్పండి, మీ దర్శనం అవుతుందని చెప్పండి. నాకొకరికే కాదు, జగిత్యాల పట్టణంలో ఉండేటువంటి ఇవాళ అందరికి కూడా ఇక్కడ ఎన్ని ఇండ్లు ఉంటాయో గృహలు అందరికి కూడా దర్శనం అయ్యేది మీ దర్శనం అవుతామని చెప్పండి. కాబట్టి ఇవాళ మేమందరం కూడా ఇంత సౌఖ్యంగా, ఇంత ఆరోగ్యంగా, అన్ని వసతి సదుపాయాలతోని మేము కొనసాగుతున్నాం చెప్పంటే దానికి మీరే కారణం చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నా. ఇలా ప్రభుత్వ పరంగా మీకు కల్పించవలసిన సౌకర్యాలు ఏమున్నా కానీ నేను ప్రత్యేకంగా కమిషనర్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు మనకు కావాల్సిన వేత భత్యాలు ఎట్లాగో ప్రతి నెల నెల వస్తాయా మీకు? అది ఉంటుంది 0/110 1 double ఏదో ఉంటుంది, 001తో మీ జీతాలు మీకు వస్తాయి. ప్రతి నెల నెల ఏదైతుందో ఖచ్చితంగా ఒక తారీఖు ఏదైతుందో వేతనాలు పడితే చూడాల్సిన బాధ్యత కమిషనర్ గారిపై ఉందని చెప్పి మనం చేస్తామని చెప్పండి. ఎందుకంటే పాపం వాళ్ళు మొత్తం కుటుంబాలు గడిచేదే వాళ్ళకు వీటితో గడుస్తుంది, వాళ్ళ కుటుంబాలు గడిచేదే దీంతో గడుస్తుంది. ఒకసారి ఏదైతుందో 2 మాసాలకు జీతాలు రాలేదు, 3 మాసాలకు జీతాలు రాలేదు చెప్పని వాళ్ళు విజ్ఞప్తి చేస్తుంటే మాకు బాధ కలుగుతుందమ్మా అని చెప్పండి. అటువంటి పరిస్థితి ఉత్పన్నం కాకుండా దయచేసి మీరు చూడాలని చెప్పని కోరుతున్నాను. ముఖ్యంగా ఈ ఆరోగ్యానికి సంబంధించి ఇప్పుడు ఎట్లాగో మన ప్రావిడెంట్ ఫండ్ ఈఎస్ఐ సమన్వయంతో ఏదైతుందో వీళ్ళకి మనం వైద్య సేవలు అందిస్తున్నాం. అంటే నాకు అంటే మీరు దయచేసి ఎగ్జామిన్ చేయండి. మనం ఒక గ్రూప్ ఇన్సూరెన్స్ అమ్మా, మనం వీటికి అందరికీ ఒక గ్రూప్ ఇన్సూరెన్స్ చేయించినట్టయితే ఆ గ్రూప్ ఇన్సూరెన్స్ లో ఏదైతుందో మనం ప్రమాద బీమా కవరేజ్ వస్తుంది. రెండోది ఏదైతుందో వైద్య సేవలు కూడా అందులో కవరేజ్ వస్తాయి అమ్మా. ఇప్పుడు మనం యాజ్ it is individual గా వ్యక్తిగతంగా మనం ఇన్సూరెన్స్ చేసుకుంటూ వైద్య సేవలకు సంబంధించి ఇది గ్రూప్ ఇన్సూరెన్స్ కాబట్టి భారం పెద్ద పడదు. తలా 500 రూపాయలు 1000 రూపాయల కంటే ఎక్కువ పడదమ్మా అని చెప్పి సంవత్సరానికి.
సంవత్సరానికి 436, it's very meagre. సంవత్సరానికి 436 రూపాయలు అంటే వెరీ మీగర్, అంటే నెలకు 50 రూపాయలు కూడా కాదే. నెలకు 50 రూపాయలు అమ్మ ఎక్కువ కాదు తల్లి. మనం ఒక నెలకు 50 రూపాయలు కట్ట మన జనరల్ ఇన్సూరెన్స్ కింద ఏదైతే ఉందో మనం హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకున్నట్టయితే, అంటే ఇప్పుడు మనకు పిఎఫ్ ఈఎస్ఐతో ఐడెంటిఫై గుర్తింపబడ్డటువంటి ఒక ఆసుపత్రిలో వైద్య సేవలు పొందడం కొంత సమస్య. మనం ముందు పోయి సెల్ఫ్ పొందాలి, క్లెయిమ్ చేయాలి, ఇదంతా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెస్ ఉంటాయి. ఈ కవరేజ్లో మనకు ఈజీగా సులువుగా పొందగలుగుతారని చెప్పండి. నేను కమిషనర్ గారు దయచేసి ఏదైతున్నదో మన పనిచేసేటువంటి ఒక ఈ కార్మికులు వాళ్ళు టెంపరీ కానివ్వండి, పర్మనెంట్ కానివ్వండి, అందరికీ కూడా ఏదైతుందో even if necessary your department employees also can be included in it. అందరు ఈ హెల్త్ ఇన్సూరెన్స్ కవరేజ్ చేసుకున్నట్టయితే మనకు వైద్య సదుపాయాలు పొందటానికి సౌకర్యం ఉంటుందనే ఒక భావన నేను సలహా సూచన చేస్తూ, ఇక్కడ వాస్తవంగా నాకు ఈరోజు ఉదయమే చైర్మన్ గారు కూడా ఈ సమావేశం గురించి నాకు తెలపడం జరిగింది. అట్లా కమిషనర్ గారు కూడా మరి ఈ సమావేశ నిర్వహణ గురించి తెలిపిండ్రు. వాస్తవంగా నేను లేవనని చెప్పంటే ఉందో అయిపోయిందో చెప్పి అనుమాన పడుతుంటే మొత్తాన్ని మమ్మల్ని అందరినీ ఒకటే కాడ కలుసుకునేటువంటి అవకాశాన్ని వాళ్ళు కల్పింపజేసిండ్రు. నేను మరొకసారి ఈ నిర్వాహకులకు, ముఖ్యంగా జగిత్యాల పట్టణాన్ని the clean and green సిటీగా తీర్చిదిద్దుతున్నటువంటి ఒక పారిశుద్ధ కార్మికులు. ఇప్పుడు గతంలో ఇది 2015-16 I think మన జగిత్యాల మున్సిపాలిటీ ఒక అవార్డు కూడా రావడం జరిగిందమ్మా, బెస్ట్ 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 సిటీ అని చెప్పి. దానికి నేను మరొకసారి పారిశుద్ధ కార్మికులందరినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ, భవిష్యత్తులో జగిత్యాల పట్టణంలో అంటే మనకు సాధారణంగా వెచ్చించేటువంటి ఒక నిధులు మినహా అదనపు ఆర్థిక భారం లేకుండా పట్టణంలో మనం ఇలా పాలక మండలే కానీ మున్సిపల్ నిర్వహణ కానీ మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పండి. ఏ దక్కలేదు నాయన, మీరు ఈ పారిశుద్ధ్య నిర్వహణ అనేది సక్రమంగా చేసుకోవాలి.